Welcome Sricharan.
నమస్తే sir.
Good morning. Very good morning.
Good morning. Thank you. Thank you.
ఈ ఇంట్రడక్షన్ నీకు అవసరమేమో మీకు అవసరమేమో అనిపించింది నాకు.
అయ్యయ్యో, thank you, thank you sir.
ఎందుకంటే మీ ఈ జర్నీలో తక్కువ టైంలో ఎక్కువ సినిమాలు చేశారు మీరు.
Sir
అంటే నాకు తెలిసి ఇన్నాళ్లలో అంత ఫాస్టెస్ట్ పేస్లో సినిమాలు చేసిన మ్యూజిక్ డైరెక్టర్ మీరు ఒక్కరే అనుకుంటాను.
లేదు సార్.
అంతే అంతే.
సార్
ఈ ఈ ఈ జర్నీలో మీకు మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పమంటే ఒక సంగీత దర్శకుడిగా ఏం చెప్తారండి?
చాలా ఉన్నాయి. మెయిన్లీ గ్రాఫ్ అలా వెళ్ళి వచ్చి మళ్ళీ వెళ్ళి అలాగవుతూ అయింది. సో ప్రతి మూవీ హిట్ అవ్వాలని కోరుకుంటాం. సో అదే ఎఫర్ట్ పెట్టాను. So some movies did really good, కొన్ని movies they didn't do that well. So చాలా లైఫ్ నేర్చుకున్నాను దట్ మన పని పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, you know because success failure temporary కాబట్టి.
కాదు, మన పని మనం చేసుకుని వెళ్ళిపోతాం, అది ఓకే. బట్ మీరు ఇందాకలో గ్రాఫ్ చూపించారు నాకు ఇలాగని, ఇలా పర్వాలేదు, ఇలా వచ్చినప్పుడే తేడా కదా.
యా, అవును అవును, తేడా కరెక్ట్. అవును అవును
మళ్ళీ ఇలా లేవడానికి చాలా నిగ్రహం ఉండాలా, అంతేనా?
అవును, నిగ్రహం ఉండాలి, అంతే, నిగ్రహం ఉండాలి, అంతే సార్.
ఏ మీరు ఏ సినిమా టైంలో అవన్నీ ఫేస్ చేస్తారండి బేసిక్గా?
అంటే మధ్య మధ్యలో అలా అవుతూ వచ్చిందండి. కానీ నా నుంచి ఎప్పుడు హిట్స్ మాత్రం అంటే ప్యారలల్గా అవి కూడా అయ్యేవి. So that's that's how I survive. For example Kiss అనే మూవీ ఫస్ట్ చేశాను, పోయింది. I didn't know how to market myself, Vizag వెళ్ళిపోయాను. మళ్ళీ క్షణంకి పిలిచారు, క్షణం గుంటూరు టాకీస్ బాగా హిట్ అయ్యాయి. అండ్ లిటరల్గా మంచి బ్రేక్ ఇచ్చింది, ఎస్పెషలీ క్షణం నాకు, అందరికి, శేష్కి, అందరికి. దాని తర్వాత సుమంత్ గారిది నరుడా డో నరుడా అని సినిమా చేశాను. దాంట్ చాలా ఎఫర్ట్ పెట్టాను. అది డైరెక్టర్ కూడా మలిక్రమ్, డీజే టిల్లు టూ డైరెక్టర్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్. చాలా నమ్మకం పెట్టుకున్నాను ఆల్బమ్ పైన, పోయింది. సో దా దాంతో నేను చాలా డిప్రెస్ అయిపోయాను వన్ ఇయర్. అరే ఏంట్రా అని చెప్పి. రెస్పెక్ట్ ఇచ్చింది టెక్నీషియన్స్ నుంచి, రెస్పెక్ట్ వచ్చింది. బట్ what happen was, అనుకున్నది అవ్వకపోతే ఎలా ఉంటుందో అన్న టేస్ట్ కూడా తెలిసింది. సో అప్పటి నుంచి నేను ఎక్కువ హోప్స్ దేని మీద పెట్టుకోలేదు. I started taking up more films. ఇండస్ట్రీలో ప్రెషర్ అర్థం చేసుకోవడానికి అసలు ఎలా ఉంటుంది, ప్యారలల్గా ఒక ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ చేస్తే అలాని. So at one given point of time eleven films చేస్తున్నాను
ప్యారలల్గా.
ప్యారలల్గా. రిలీజ్ టైం చాలా డిఫరెన్స్ వచ్చింది, one two years difference, but ప్యారలల్గా అన్నీ అయ్యాయి. కృష్ణ అండ్ లీలా, గూఢచారి, ఇలాగా Garudavega, so back to back ఇవన్నీ అయ్యాయి. సో ఈ హోల్ టైంలో ఏంటంటే కొన్ని మూవీస్ పోయాయి, కొన్ని మూవీస్ హిట్ అయ్యాయి. దాని తర్వాత ఏది ఆడియో హిట్ అవుతుంది అనుకున్నానో అందులో బ్యాక్గ్రౌండ్ స్కోర్ హిట్ అయింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా వస్తుంది అనుకుంటే ఆ, అది ఆడియో బాగా వెళ్ళింది, like Krishna and his Leela. So ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే you know and B G Ms ఎక్కువ నాకు హిట్ అవడం వల్ల కొంచెం ఆ టైప్ కాస్ట్ అవడం అయింది. సో అది నిలదొక్కుని సాగిస్తున్నాను. మేజర్, డీజే టిల్లు తోటి it changed quite bit మారింది. అంటే ఎందుకంటే నా Yes sir.
కెరీర్కి వెళ్ళిపోయింది.
So all round టెక్నీషియన్గా ఇక్కడ ఉండడం అన్నది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నేను అన్ని వదులుకొని వచ్చింది ఒక ఆల్రౌండ్ టెక్నీషియన్గా ఉండడానికి. ఏ జానర్ అయినా, ఎలాంటి స్టైల్ అయినా, ఏదైనా నా- నేను చేయగలుగుతాను. ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది. Anything under the sun.
మీకున్నది ఆ కాన్ఫిడెన్స్ అందరికీ క్రియేట్ అయింది అనిపించిందా మీకు ఇండస్ట్రీలో?
ఎస్, భైరవం తోటి అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే it's like commercial, you know solid commercial mass elements ఉన్న ఫిల్మ్ కాబట్టి. సో సాంగ్స్ హిట్ అయ్యాయి, ఆల్బమ్ Hit, background score has come out really good అని చెప్పారు టీమ్ మొత్తం.
అవును.
So I'm very happy that వాళ్ళే ఫస్ట్ ఆడియన్స్ కదా.
టీం మొత్తం చెప్పనక్కర్లేదు, ఇప్పుడు మనం రిలీజ్ అయ్యి మన ఫంక్షన్ లో అన్ని ప్లే చేశారు కదా.
అవును.
అసలు దద్దరిల్లిపోయింది థియేటర్.
అయ్యో, thank you sir.
Park Hyatt లో.
అవును.
అసలు it was another world.
Thank you.
అంటే సౌండ్ కి సంబంధించినంత వరకు అది కొత్త ప్రపంచంలాగా అనిపించింది.
ఎస్ సార్. Thank you.
And me director Vijay Kanakamedala కూడా చాలా గొప్ప ఆ, కితాబ్ ఇచ్చాడు మీకు.
Ah. అవును.
ఉమ్, బా బీజీ బాద్షా అని.
BGM Badshah, okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.